Hi, hello everyone, welcome back to my channel. నేను మీ శ్రవంతి. టుడే అయితే ఒక కిడ్స్ ఫ్రాక్స్తోనైతే మీ ముందుకు వచ్చేసాను ఫ్రెండ్స్. అవి ఏంటంటే నేను Meesho lo రీజనబుల్ Cost కి అయితే నేను కాటన్ కిడ్స్ ఫ్రాక్స్ అయితే నేను బుక్ చేశాను అనమాట. పార్సల్ అయితే ఇప్పుడే వచ్చింది, నేనైతే ఓపెన్ చేస్తున్నాను చూడండి. చిన్నగా అంటే చాలా చిన్న దాంట్లో అయితే పార్సల్ చేసి పంపించారు ఫ్రెండ్స్. చాలా క్యూట్గా ఉంది పార్సల్ అయితే చూడండి. అన్నీ కూడా కాటన్ ఫ్యాబ్రిక్లో అయితే నేను చేశాను అనమాట. నెక్స్ట్ వచ్చేది మనకు సమ్మర్ కదా, దానికోసం అయితే కాటన్లో అయితే నేను బుక్ చేశాను కిడ్స్ ఫ్రాక్స్ అనేది. చూడండి, నేనైతే 3 to 4 years అయితే బుక్ చేశాను అనమాట. చాలా బాగా వచ్చింది క్వాలిటీ అయితే. ఒక్కొక్కటిగా ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. మనకి ఇలా అయితే వచ్చేసాయి అనమాట. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగున్నాయి. మనకి ఇదైతే కాంబో అనమాట. దీని ఫుల్ డీటెయిల్స్ కూడా నేను డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను, మీరు కంపల్సరీ అక్కడికి వెళ్ళి చూసేయండి, మీకు డీటెయిల్స్ అనేది ఓపెన్ అయిపోతాయి అన్నమాట. చూడండి, ఇదైతే మనకి ఉల్టా అయితే ఇచ్చేసారు ఫ్రెండ్స్. మొత్తం కూడా మనం తీసి చూసేసుకోవాలన్నమాట. కలర్స్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. ఈ కలర్స్ కోసమే నేనైతే ఇవి ఆర్డర్ చేశాను అనమాట. నాకైతే విత్ ఇన్ 7-6 డేస్లో వచ్చాయన్నమాట ఇవైతే. చూడండి, కలర్ అయితే ఎక్సలెంట్గా ఉంది. ఇది black and yellow with white కాంబినేషన్లో అయితే ఈ ఫ్రాక్ అయితే వచ్చిందనమాట. ఎంత బాగుందంటే అంత బాగుంది. పైన అయితే చిన్న ఎలాస్టిక్ అయితే ఇచ్చారు ఫ్రెండ్స్ మనకు ఫ్రాక్ అనేది. అది అడ్జస్ట్ అవుతుంది, మనం పిల్లలు ఏ సైజులో ఉంటే అలా అయితే అడ్జస్ట్ అయిపోతుంది అనమాట. ఇది చూడండి, ఎలాస్టిక్ ఎంత లాగితే అంత వచ్చేస్తుంది మనకైతే. పైన అయితే చిన్న లేయర్స్ టైప్ హ్యాండ్స్ అయితే ఇచ్చారనమాట. హ్యాండ్స్ అనేది వీటికి లేవు, ఇలా అయితే ఓపెనబుల్గా ఉంటుంది. మనకు సమ్మర్లో బాగా గాలి ఆడుతూ పిల్లలకైతే బాగుంటుంది కదా, అందుకోసం అయితే చేశాను అనమాట. ఫ్లవర్స్ అయితే చాలా బాగా వచ్చాయి ఫ్రెండ్స్. చూడండి, మంచి ఫ్లవర్స్తో వచ్చాయి. కాటన్ ఫ్యాబ్రిక్ అనమాట ఇదైతే. ఇలా కింద అయితే ఇలా ఇచ్చేసాడు చూడండి. ఫ్యాబ్రిక్ అయితే ఎక్సలెంట్ ఉంది ఫ్రెండ్స్. మీకు చిన్నపిల్లలు ఉంటే మీ ఇంట్లో సమ్మర్కి అయితే ప్లాన్ చేసుకోవచ్చు వీటిని. తక్కువ కాస్ట్లోనే, రీజనబుల్ కాస్ట్లోనే వచ్చాయి ఫ్రెండ్స్ ఇవి అయితే. చూడండి, మీకు ఒక్కొక్కటిగా డీటెయిల్గా చూపిస్తాను. ఎంత బాగుంది ఇదైతే. వైట్ విత్ ఎల్లో కాంబినేషన్, అక్కడక్కడ ఫ్లవర్స్ అయితే వచ్చాయి. సూపర్గా ఉంది ఫ్రెండ్స్. వైట్ బేబీస్కి అయితే ఎక్సలెంట్గా కనిపిస్తుంది ఇదైతే. నెక్స్ట్ ఫ్రాక్ చూడండి, చూపిస్తాను. నెక్స్ట్ అయితే రెడ్ ఫ్రెండ్స్. ఇది కొంచెం మెరూన్ రెడ్ మిక్స్డ్ అయితే ఉందన్నమాట. చిన్న చిన్న డాట్స్ టైపు వైట్ డాట్స్ అనేది ఇచ్చారు. చాలా బాగుంది ఇది కూడా. Same to same frocks friends, అన్నీ కూడా సేమ్ టు సేమ్ ఉన్నాయి. ఎలాస్టిక్ అయితే వచ్చింది పైన మనకి, పైన అయితే ఇలా వచ్చేసింది అనమాట. చాలా బాగుంది. ఇంకో ఫ్రాక్స్ చూడండి, ఇదైతే ఎక్సలెంట్ అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్. వైట్ ఫ్లవర్స్ వచ్చి బ్లూ అనమాట. బ్లూ కలర్లో అయితే రాయల్ బ్లూ అయితే రాయల్ బ్లూలో సేమ్ టు సేమ్ ఫ్రాక్స్ ఇది కూడా.
మొత్తం కూడా కాంబో అనమాట ఇది అనేది. నెక్స్ట్ ఫ్రాక్ కూడా చూపిస్తాను చూడండి. క్లాత్ అయితే బాగుంది ఫ్రెండ్స్, సమ్మర్ వరకు చాలా బాగుంటుంది. ఇది చూడండి, ఇది red white mixed pink friends. ఇదైతే పింక్ ఫ్రాక్ అనమాట. ఇది కూడా చాలా బాగుంది. కలర్స్ అయితే చాలా బాగున్నాయి ఫ్రెండ్స్, అన్నీ కూడా కలర్స్ బాగున్నాయి చూడండి, చాలా బాగున్నాయి కదా. అన్ని ఫ్రాక్స్ కూడా చాలా తక్కువ రీజనబుల్ కాస్ట్లోనే వచ్చాయి ఫ్రెండ్స్. మీరు డిస్క్రిప్షన్లో లింక్ వెళ్ళి ట్యాప్ చేసుకుంటే మీకు ఎంత పడింది కాస్ట్ అనేది కూడా మీకు తెలిసిపోతుంది అనమాట. మీకు ఫుల్ డీటెయిల్గా చూపిస్తున్నాను, చూసేయండి. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ ఓకే చేసుకోండి. నా ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్గా వస్తుందన్నమాట, మిస్ అవ్వకుండా చూసేయచ్చు. ఓకే ఫ్రెండ్స్, చూసేశారు కదా ఫ్రాక్స్ అనేది. నెక్స్ట్ వ్లాగ్తో మీ ముందుకు వచ్చేస్తాను. Okay, bye.